Welcome to Kanuka TV. Malkajgiri పార్లమెంటులోని మేడ్చల్ assembly నియోజకవర్గంలో బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ నందు గతంలో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా ప్రారంభించిన ఎన్టీఆర్ గారి విగ్రహాన్ని అక్కడి నుంచి తరలించాలని కొందరు ఇతర పార్టీల నాయకులు కమిషనర్ గారికి తెలియజేయడంతో కమిషనర్ గారు దానిని తీయడానికి తయారవుతున్న సందర్భంగా మా దృష్టికి రావడంతో మా తెలుగుదేశం పార్టీ మల్కాజ్గిరి పార్లమెంటు కన్వీనర్ కందికంటి అశోక్ కుమార్ గౌడ్ గారి నేతృత్వంలో రాష్ట్ర నాయకులు, పార్లమెంటు నాయకులు, మున్సిపల్ కార్పొరేషన్ నాయకులు అందరం కూడా పెద్ద ఎత్తున అక్కడికి వెళ్లి పత్రికా విలేకరులను పిలిపించి ఎన్టీఆర్ విగ్రహాన్ని పరిశీలన చేసి అట్టి విగ్రహాన్ని తొలగిస్తే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవలసి వస్తుందని మా నాయకులందరూ కూడా ఇక్కడ ధర్నా చేస్తారని హెచ్చరించుకుంటూ మున్సిపల్ కమిషనర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
ప్రశాంత్, ఇన్వర్ట్ కాపీ స్టాంప్ వేసి ఇయ్యవా?
ఓకే.
ఇది నాకు పంపించేసి.
ఓకే.